Hello everyone, welcome to my channel Subbu Talks. Friends, ఎట్టుపోతుంది సమాజం? అఘోరీలేంటి పెళ్లి చేసుకోవడం, పెళ్లి అటుపోని లవ్, ఇస్క్, కాదల్, ఇంకా ఏదేదో, నిన్ను చూడకుండా ఉండలేను, ఏంటి ఈ మాటలు? మళ్ళా సనాతన ధర్మం కాపాడడానికి సమాజంలోకి వచ్చాను అంట. వీటి అన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మొత్తం క్లియర్ గా లాస్ట్ వరకు చూడండి. అఘోరి అలియాస్ శ్రీనివాస్ అండ్ srivarshini మధ్యప్రదేశ్ లో ఒక ఆలయంలో పెళ్లి చేసుకున్నారు. srivarshini సమాజంకి ఏం చెప్పాలని మ్యారేజ్ చేసుకుందో నాకైతే అర్థం కావడం లేదు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఏదో పూజ కోసం ఇంట్లోకి రమ్మని చెప్పి అఘోరిని పిలిపిస్తే ఆ పూజతో పాటు srivarshini కూడా లేపుకొని పోయింది. దీనికి తోడు srivarshini ఫుల్ సపోర్ట్ చేస్తుంది అఘోరిని. అసలు ఈ srivarshiniకి ఆ అఘోరి ఎలా నచ్చిందో దేవుడా, సమాజం ఎట్టుపోతుంది స్వామి. srivarshini ఫస్ట్ మీడియాతో మాట్లాడుతూ నా ఇష్టపూర్వకంగా వెళుతున్నా స్వామి ధ్యానం చేసుకుంటూ అమ్మవారి గురువు సేవలో ఉంటా అనింది. నాకు గురువు గారు అమ్మ లాంటిది అని ఏదేదో చెప్పింది. కాబడితే ఈ వీడియోనే సాక్ష్యం.
ఆ, అమ్మకి నాకు కూతురు తల్లి సంబంధమే ఉంది, కానీ ఈ తాయి ఇవన్నీ వాళ్ళ ఊహలు కల్పితాలు మాత్రమే. మా మధ్య ఏమీ లేదు. నేను సాధన చేసుకోవడానికి వచ్చాను. ఒక గురువుగా అమ్మున్నారు, ఒక శిష్యురాలుగా నేనున్నాను, ఒక తల్లి కూతురు సంబంధం అంతవరకే. ఇంకా మిగతా వాళ్ళు ఏమనుకుంటారనేది మాకు అనవసరం.
చూడండి. ఇప్పుడు చూస్తే ఏకంగా లవ్ చేసుకున్నాము, అందుకే మ్యారేజ్ కూడా చేసుకున్నాము అంటుంది. మేము ఒకరికొకరు తోడుంటాము అంటుంది. పిల్లల గురించి ఆలోచించిన అవసరం లేదు, ఎందుకంటే మేము దత్తత తీసుకుంటాము అంటుంది. అరే ఏంట్రా ఇది? ఆ అఘోరి అంతకు ముందు ఏమో సనాతన ధర్మం ప్రజలను కాపాడడానికి సాక్షాత్తు శివుడే నన్ను ప్రజల్లోకి పంపాడు అంటుంది. ఈ srivarshini చూస్తే మాత్రం లవ్, ప్రేమ, కాదల్ ఏంటేంటో చెప్పి ఇద్దరు పెళ్లి చేసేసుకున్నారు కూడా. ఈ అఘోరి అయితే ఆల్మోస్ట్ ఆల్ గత ఎయిట్ మంత్స్ నుంచి యూట్యూబ్ లో ట్రెండింగ్ లో ఉన్నాడు. srivarshiniకి డ్రగ్స్ లేదా వశీకరణ ఏమైనా జరిగి ఉంటుందా అంటే నార్మల్ గానే మాట్లాడుతుంది మీడియాతో. అసలు అఘోరీలకు పెళ్లి సంసారం అనేది చరిత్రలో ఉందా అని నా డౌట్. ఇది ఏ విధంగా ధర్మ పరిరక్షణ అవుతుంది? ఇక ముందు ముందు అఘోరీలు కూడా వాళ్ళ సాంప్రదాయాల్లో మార్పు చూసే అవకాశం ఉందేమో అనిపిస్తుంది. ఎవరో ఒకరు నిర్మాత దగ్గర టెన్ లాక్స్ తీసుకుందంట యోని పూజ చేస్తా అని. అఘోరీలేంటి, యోని పూజ చేయడం ఏంటి? నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ అఘోరికి అలియాస్ శ్రీనివాస్ కి ఆల్రెడీ ఇంతకుముందు మ్యారేజ్ కూడా అయిందంట. ఇతను అబ్బాయి కూడా కాదంట. ఈ srivarshini పెళ్లి చేసుకుని ఏం చేస్తుందో నాకు అర్థం కావడం లేదు. దేవుడా, నా ఈ భారతదేశం ఎట్టుపోతుందో అని భయంగా ఉంది. ఇప్పుడు ఈ మ్యారేజ్ మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ అఘోరి అలియాస్ శ్రీనివాస్ ఎప్పుడు ఏదో ఒక పెంట పెట్టి యూట్యూబ్ లో ట్రెండింగ్ లో ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు అనిపిస్తుంది. అసలు వీడిని ఒక వీర లెవెల్లో పైకి లేపింది మాత్రం మన మీడియానే. ఒక యాంకర్ అయితే srivarshini చూస్తూ I love you చెప్పు, బొగ్గగిల్లు, ఏంటిది? కొంతమంది యాంకర్స్ అడిగే ప్రశ్నలకు సమాజం కూడా సిగ్గుపడేలా ఉంది. ఇప్పటికైనా ఇవన్నీ ఆపేసి srivarshini పాపం వాళ్ళ అమ్మా నాన్నలకు అప్పచెప్పాలని మనస్ఫూర్తిగా పోలీసులను కోరుకుందాం. మీరు ఈ మ్యారేజ్ గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.